I love my profession. Patient వాళ్ళు రికవరీ అయిన తర్వాత వచ్చిన తర్వాత, మేడం మీరు ఇచ్చిన మెడిసిన్స్, మీ డాక్టర్ గారు ఇచ్చిన సజెషన్స్ వల్ల మేము వాడిన మెడిసిన్స్ అవన్నీ కూడా చాలా రిలీఫ్ అయ్యింది, తగ్గింది, మాకు హెల్త్ ఇంప్రూవ్ అయ్యిందని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ ఈ కెన్ ఈ ఫీల్డ్లో ఎందుకంటే మనకి చాలామందికి సర్వ్ చేయొచ్చు. ఇన్- వాళ్ళ ఒక హెల్త్ ఇష్యూని మనం డయాగ్నోస్ చేసి ప్రాబ్లం ఏంటో ఈజీగా చెప్పడానికి వే ఉంది కదా ఇది. సో అందుకని నా ఈ ఫీల్డ్ అంటే నాకు చాలా ఇష్టం.
మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా చూసుకుంటామో వాళ్ళని కూడా అలాగే
ఏ పేషెంట్ అయినా సరే మన ఇంట్లో వాళ్ళు కోపడితే మనం ఎలా తగ్గించుకుంటాము?
అలాగే ఉంటాం, పేషెన్సీగా ఉంటాం.
Okay, thank you.
కోపం ఏమి ఉండదు.
సో ఇక్కడ నేను జాయిన్ అయినప్పటి నుంచి చాలా రకరకాల పేషెంట్స్ని చూస్తాము అండ్ డిఫరెంట్ మెంటాలిటీస్ కానీ అన్నీ చూస్తాం. సో మనకి ఇక్కడ హ్యాపీ అనిపించేది ఏంటంటే, ఒక పూర్ ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేసిన పేషెంట్కి మనం కొన్ని ప్రొసీజర్స్ చెప్తే వాళ్ళు మనల్ని బ్లైండ్గా ట్రస్ట్ చేసి, సో ప్రొసీజర్ నుంచి వాళ్ళ పేషెంట్స్ హ్యాపీగా రికవర్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చే హ్యాపీనెస్ నాకు చాలా ఇష్టం.